ఏ సార్?
మీ ఆవిడ లేదా?
ఓ, మా కిందింటి ఆవిడ మెట్లు దిగితే చాలు.
సుందర్, ఎలా ఉంది నీ మ్యారీడ్ లైఫ్?
ఆ, కొత్త కదండి, ఏదో అలా.
మా ఇంటికి రావచ్చు కదా. అ- అదే మీ వైఫ్ని తీసుకొని.
సరే అండి. మా అపార్ట్మెంట్ సెక్రటరీ గాడు.
Hi Sundar.
Hi sir.
Sunday apartment meeting ఉంది, నీతో పాటు మీ ఆవిడ కూడా తీసుకురా.
అపార్ట్మెంట్ మీటింగ్ మా ఆవిడెందుకండి?
తీసుకురావోయ్, అందరికీ పరిచయం అవుతుంది కదా.
ఈ అపార్ట్మెంట్లో నా పరువు ఎలా కాపాడుకోవాలో నాకు అర్థం కావట్లేదండి.
కొంచెం ఓపిక పట్టు బాబు, అంతా సర్దుకుపోతుంది.
సర్దుకుపోతుందా? ఏంటండి సర్దుకుపోయేది? నా జీవితం అంతా సర్దుకుపోవడమే. అర్థమవుతుందా మీకు అసలు? నా స్తోమత్ మించి ఈ సోఫా.